ఆరోగ్య బీమా అనే పేరు పెట్టి దానికి ఆరోగ్యశ్రీ అనే పదం వర్తింపజేసింది అనే విషయం మీరు మర్చిపోతారు సైడ్ అనుకుంటున్నాను. ఫస్ట్ ఆరోగ్య బీమా అన్నాడు, ఆరోగ్య బీమాకు పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది. అంటే ఇది ఒక కుల ఉద్యమం అయితే ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు పేదోళ్ళు ఎవరు ఉన్నారా? వాళ్ళు ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, మైనార్టీలా, ఓసీలా కాదు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో పేదలు ఉంటే ఆ పేదలకు ఆరోగ్య భద్రత అనే కార్డు సాధించింది, ఆరోగ్యశ్రీ కార్డు సాధించింది MRPS అనే విషయం మీ దృష్టి తీసుకొస్తున్నాను. అంటే మాదిగ ఉద్యమం మాదిగ ఉద్యమే కాదు, కుల ఉద్యమే కాదు, మానవత ఉద్యమం అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం. ఇది నేను చెప్పిన మాట వాస్తవమా కాదా అనడానికి స్వర్గీయ రాజశేఖర్ గారు నిండు శాసనసభలో ఏం మాట్లాడిండు, స్వర్గీయ రాజశేఖర్ గారు నిండు శాసనసభలో ఏం మాట్లాడిండో ఒక్కసారి వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు తీశాడు మందకృష్ణ మాదిగ.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు.
ఆయన కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
వెంటనే ఏర్పాటైందా లేదా? అదే రోజు నుంచి మొదలైన పథకం. ఇది నేను చెప్పడం కాదు కదా, రాజశేఖర్ గారు చెప్పాడు కదా. అంటే ఇది మాదిగ ఉద్యమం మాదిగల కోసమే జరిగితే ఆరోగ్యశ్రీ పథకం ఎలా వస్తుంది? సమాజం కోసం కూడా బాధ్యతతో పనిచేసినాం అనే విషయం మీ దృష్టికి వస్తుంది. ఎక్కడ వాళ్ళు విఫలమైనరు? ప్రభుత్వాలైనా ప్రతిపక్షాలైనా ఉన్నత వర్గాలకు సంబంధించిన లీడర్లు ఎదిగిన వాళ్ళు. కాబట్టి వాళ్ళకు భూములు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి, యూనివర్సిటీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి డబ్బులు వాళ్ళకు ఉంటాయి. ప్రైవేట్ ఆసుపత్రులు వాళ్ళే, డబ్బులు ఉన్న వాళ్ళు అక్కడికే పోతారు. మరి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళలేని పరిస్థితులు ఎవరికి ఉంటుంది? పేద వర్గాలకు ఉంటుంది. మరి పేద వర్గాల వైద్యాన్ని గాలికి వదిలేసినట్టే కదా. పేద వర్గాల వైద్యాన్ని గాలికి వదిలేస్తే గాడిలో పెట్టి పేద వర్గాలకు ఆరోగ్య భద్రత తీసుకొచ్చే ప్రయత్నం చేసింది MRPS తప్ప ప్రభుత్వాలు కాదు, పార్టీలు కూడా కాదు. రెండో విషయం మీరు తీసుకొస్తుంది, పేదవాడి ఆకలి బాధలు మాకు తెలిసినంత, పేదవాడి ఆకలి బాధలు మాకు తెలిసినంత ఇక్కడ రేవంత్ రెడ్డికి ఏం తెలుస్తుంది, కేసీఆర్కి ఏం తెలుస్తుంది? ఒక ఆయన ముఖ్యమంత్రి, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఏ నేపథ్యం ఉన్నది? ఆయన మొన్న చెప్పిండు ఒక టీవీలో, మా కుటుంబానికి 800 ఎకరాల భూములు ఉండేను అని. అంటే 800 ఎకరాల భూములున్న భూస్వామి కుటుంబంలో రేవంత్ రెడ్డి గారు పుట్టాడు. పేదలకి ఏం తెలుస్తుంది? కేసీఆర్ గారు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? గడిలోనే పడుకున్నాడు. గడిలో పుట్టేటోళ్ళకు పేదరికం బాధలు ఏం తెలుస్తాయి? కానీ రేవంత్ రెడ్డి గారు బంగ్లాలో పుడితే, కేసీఆర్ గడిలో పుడితే, మందకృష్ణ మాదిగ తాటి కమ్మలతో కప్పుకున్న గుడిసెలో పుట్టిండు కాబట్టి నాకు పేదరికం తెలుసు, నాకు ఆకలి బాధలు తెలుసు, అదని తెలుసు. ఈ నేపథ్యంలో మీ అన్నది చెప్తున్నాను నేను. అసలు ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు పేదల సమస్యలను ఎట్లా గాలికి వదిలేసినాయో, పేదల బతుకులను ఎట్లా గాలికి వదిలేసినాయో రెండో విషయం మీద తీసుకొస్తాను నేను. ఇక్కడ మీ అందరు తెలుసు ఒక విషయం, తెల్ల రేషన్ కార్డు మీద ఏమిస్తారు? బియ్యం ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు మీద ఏమిస్తారు? చౌక డిపోలో బియ్యం ఇస్తారు. ఆ బియ్యం విషయం స్టోరీ చెప్తున్నాను నేను. ఎన్టీ రామారావు కాలంలో, ఎవరైనా పెద్దలుంటే ఆలోచించుకోండి, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఉండేవి. ఐదుగురున్న ఇంట్లో 25 కిలోలు వచ్చేవి. కానీ ఎన్టీ రామారావు దిగిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక దాన్ని కిలో ఒకరికి 4 కిలోలు చేశాడు. అంటే 25 కిలోల బియ్యం ఇవ్వాల్సింది ఐదుగురు ఇంట్లో 20 కిలోలు వచ్చేసినాయి. 1 కిలో తగ్గింది కానీ 1 కిలో పెరగలే. ఆనాడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్ ఏం చేయాలి? మీరు తెల్ల రేషన్ కార్డు బియ్యం అంటే పేద వర్గాలు తినే దాని మీద మీరు ఎందుకు 1 కిలో తగ్గిస్తున్నారు? ఇంకో కిలో పెంచాలి కదా పేదలకు. వాళ్ళు కడుపు నిండా తినాలంటే, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఇంకో కిలో 2 కిలోలు పెంచాలి కానీ మీరు తగ్గించడం న్యాయం కాదు కదా అని చెప్పి ప్రతిపక్షాలు అడగాలి. అడగలే. అడగకపోవడం వల్ల ఏమైంది? 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు 4 కిలోలు ఇచ్చాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినాక ఎవరు పరిపాలించారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెసే కదా, కాంగ్రెస్ అధికారం వచ్చింది. అధికారం వస్తే ఎవరు పరిపాలించారు? రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన ముఖ్యమంత్రి ఉన్నంతకాలం అదే 4 కిలోలు ఇచ్చాడు. రాజశేఖర్ గారు చనిపోయినాక రోశయ్య ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయన కూడా అదే 4 కిలోలు ఇచ్చాడు. రోశయ్య గారు దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయ్యిండు, అదే 4 కిలోలు ఇచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడు 9 ఏళ్ల పాలనలో 4 కిలోలు, కాంగ్రెస్ ముగ్గురు ముఖ్యమంత్రుల పాలనలో 10 ఏళ్ల కాలంలో 4 కిలోలు. వీళ్ళతో పోల్చుకుంటే ఎన్టీ రామారావు బెటర్ కదా, 5 కిలోలు ఇచ్చేవాడు కదా. మరి ఇప్పుడు ఒకసారి మీ దృష్టి తీసుకొస్తున్నా నేను, 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు 4 కిలోలు ఇస్తే, 10 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 4 కిలోలు వస్తే, మళ్ళీ వాళ్ళ 6 కిలోల బియ్యం అయింది అని అంటే అది రాజకీయ పార్టీలు మాట్లాడితే కాలే, MRPS పోరాటం చేస్తే 6 కిలోల బియ్యం అయిపోయింది అనేసి మీరు మర్చిపోరు. సాక్ష్యం ఏంటిది? నేను ఒక రోజు 2013లో వృద్ధుల వితంతుల కోసం తిరుగుతున్న రోజుల్లో పెన్షన్ కోసం ఒక కుటుంబం రాయపర్తి మండలంలో కొత్తూరు అనే గ్రామంలో నాకు భోజనం పెడుతూ ఒక కుటుంబం మహిళలు, పేద మహిళలు నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు చాలా విషయాల మీద మాట్లాడుతున్నావు, పోరాటం చేస్తున్నావు, సాధిస్తున్నావు, ఈ తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగేటట్టు చూడన్నా, నెలకు ఐదుగురు ఇంట్లో 20 కిలోలు వస్తే నెలకు సరిపోతలేవు, మళ్ళీ అదే దొడ్డు బియ్యం బయట కొనాల్సి వస్తుంది, ఇక్కడ 1 రూపాయికి దొరికే బియ్యమే బయట 20-30 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది, అదేదో బియ్యం కోట ప్రభుత్వమే పెంచింది అనుకో బయట కొనడం తగ్గిపోతుంది కదా, అది మన పేద కుటుంబాలకు మేలు జరుగుతుంది కదా అని చెప్పి వాళ్ళు ఒక మాట చెప్పారు. నేను వాళ్ళకి మాట ఇచ్చాను. నేను ఆకలి బాధలు తెలిసిన కుటుంబం వచ్చింది కాబట్టి, నేను కూలి చేసే కుటుంబం వచ్చాను, కూలి చేసుకుని వచ్చాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను మాట ఇచ్చి, తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకలు అనే ఒక పోరాటాన్ని మొదలు పెడితే ఆ పోరాట ఫలం ఇవాళ 4 కిలోలు పోయి 6 కిలోల కాడికి వచ్చేసింది. ఇది సరిగ్గా తెలంగాణ వచ్చేయడానికంటే ముందు తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఆకలి కేకలనే పోరాటం మొదలు పెడితే ఆ పోరాట ఫలితమే ఇవాళ 6 కిలోల బియ్యానికి దారితీసింది అనేసి మీరు మర్చిపోవద్దు. ఆనాడు నేను మాట్లాడిన వాయిస్ ను టీవీ వాళ్ళు, ప్రధాన టీవీ వాళ్ళు ఏం ప్రచారం చేసినా చూడండి.
తెల్ల రేషన్ కార్డుదారుల కుటుంబాల్లో ఒక్కో వ్యక్తికి ఇచ్చే 4 కిలోల బియ్యం కోటాను 15 కేజీలకు పెంచాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. నిరుపేదల ఆకలి పోరు యాత్ర పేరుతో పాదయాత్ర చేస్తున్న ఆయన వరంగల్ జిల్లాలోకి అడుగుపెట్టారు. సంపన్న వర్గాల పాలకుల వల్లే పేదల ఆకలి కష్టాలు తీరడం లేదంటున్న మందకృష్ణతో మా వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
అన్న ఇంటర్వ్యూ మొత్తం వస్తుంది, పక్కకు పెట్టండి. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెంచాలని ఒక పార్టీ నోటి నుంచి చెప్పడానికి మీరు అసెంబ్లీ విన్నారా, బయట విన్నారా? తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలి అని చెప్పి ప్రభుత్వం ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నదా? పార్టీలు ఎప్పుడైనా మాట్లాడినాయా? ఎప్పుడు మాట్లాడలే. మీరు విని ఉండరు, చూసి ఉండరు. మరి అట్లాంటిది తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగిందంటే MRPS వల్ల పెరిగింది. 4 కిలోలు పోయి 6 కిలోలు వచ్చేసింది. అంటే అత్యంత పేదవాడి ఆకలి బాధలు ప్రభుత్వాలకు, పార్టీలకు పట్టలేదు అనడానికి ఇది సాక్ష్యం కదా. మాకు మానవతా ఉద్యమాలు ఏందో అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నాం, పేద కుటుంబాలకు ఏది అవసరమో దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నాం కాబట్టి, కానీ ఆ బతుకులు బతికినోళ్ళం కాబట్టి ఈ పోరాటాలు చేయాల్సి వచ్చింది. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇక ఇప్పుడు ఈ విషయానికి కూడా వస్తా, ఇప్పుడు విషయానికి కూడా వస్తా. మీ అన్నగా, మీ బిడ్డగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ప్రభుత్వం ఎక్కడ విఫలమైంది, ప్రతిపక్షాలు ఎక్కడ విఫలమైనవి చెప్పడం కోసం మీ దగ్గర ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏమున్నది? వికలాంగులకు 6,000 పెంచుతామని ఉన్నది, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది, వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో కూడా ఉన్నది.
ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, ఇది బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు అది ప్రతిపక్షంగా మారింది. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు అధికార పార్టీగా మారింది. తేడా ఏం లేదు, వీళ్ళిద్దరు మాత్రం పెట్టేశారు. ఒకరు అధికారంలో వాళ్ళు ప్రతిపక్షంలో వచ్చారు, ప్రతిపక్షంలో అధికారం వచ్చేసారు. ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్నది. మరి ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్న అంశము, ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు కదా. మరి పెన్షన్ ఎందుకు పెరగలేదు? ఒక నెల 2 నెలల, ఒక నెల 2 నెలల వికలాంగులు అనబడుతున్న వాళ్ళు ఎవరు? వృద్ధులు ఎవరు? వితంతులు ఎవరు? పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? పెన్షన్ వస్తేనే ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే మనుషులు కదా. ఆ పెన్షన్ వస్తే నెల కడుతుంది అనుకునే వాళ్ళు కదా. పెన్షన్ 4000 ఇస్తామని 6000 అన్నారు కదా. మరి 6000 ఎందుకు ఇవ్వలేదు వికలాంగులకు? వృద్ధుల వితంతులకు 2000 నుంచి 4000 ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? 20 నెలలు ఇవ్వలేదు. 20 నెలల భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ పెంచుతామన్న వాళ్ళు ఒక నెలకు 2 నెలలకు పెన్షన్ పెంచారు. కానీ 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచకుండా మోసం చేసింది ఒక రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నాడు. 20 నెలల, 20 నెలలు గడిచిపోయింది కదా. 20 నెలల పాటు కాంగ్రెస్ పార్టీ వీళ్ళని మోసం చేసినట్టు కదా. 50 లక్షల కుటుంబాలను, 50 లక్షల పేద కుటుంబాలను మోసం చేసినట్టు కదా. రేవంత్ రెడ్డి గారు 50 లక్షల మంది పేద కుటుంబాలను మోసం చేసింది రుజువు అవుతే ప్రతిపక్ష నాయకుడు ఏడ కనిపిస్తలేడేంది? ఏడి ప్రతిపక్ష నాయకుడు? ఇక మీ పాలన చాలు, మీ కుటుంబ పాలన చాలు, మీ పెత్తనం చాలు, మీ దొరల పాలన చాలు అని చెప్పి ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టేశారు. ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టారు. ప్రజలు ప్రభుత్వం దించి ప్రతిపక్షాన్ని కట్టబెడితే ప్రతిపక్షానికి పనికి రాకుండా పోయిండు అతను. ఇతను అసెంబ్లీకి పోడు, ప్రజల్లో తిరగడు. అసెంబ్లీకి పోడు, ప్రజల్లో తిరగడు. ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో. ప్రభుత్వాల మోసాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో. వైఫల్యాలను, మోసాలను ఎండగట్టాల్సిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అసెంబ్లీకి వెళ్ళడే. పోనీ ప్రజల ఆవేదనకు తగ్గట్టుగా ప్రజలు తిరగాలి కదా. ప్రజలకు రాడే. అసెంబ్లీకి పోడు, ప్రజలకు రాడు. యాడున్నాడు? గడిలో పడుకున్నాడు. గడిలో పడుకునేటోడికి ఎందుకు ప్రతిపక్ష హోదా? ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. అగో మోసం చూస్తున్నాం, ప్రతిపక్షం కనిపించట్లేదు. కనిపిస్తూనే ఒక పేద వర్గాల బిడ్డగా వీళ్ళ పెన్షన్ కోసం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. 20 నెలలు గడిచిందా లేదా? 20 నెలలు గడిచిందా లేదా? పెన్షన్ పెంచాలని మాటిచ్చి అధికారంకి వచ్చి
సార్, ఇందిరమ్మ ఇల్లు వికలాంగులకు ఇస్తామని చెప్పారు.
20 నెలలు గడిచిందా లేదా? 20 నెలలు గడిచిపోయింది. మీ అందరూ చెప్తున్నా, 20 నెలలు గడిచిపోయినా పెన్షన్ పెంచడు, కొత్త పెన్షన్ ఇవ్వడు.
20 నెలలు గడిచిపోయింది. పెన్షన్ పెంచడం, కొత్త పెన్షన్ ఇవ్వడం. ఈ నేపథ్యంలో మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్నాను నేను. వీళ్ళిద్దరు రేవంత్ రెడ్డి, కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారి శిష్యులే. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారి శిష్యులే. ఎట్లా చెప్తున్నా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్న కాలంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో కేసీఆర్ గారు రవాణా శాఖ మంత్రే కదా. కేసీఆర్ రవాణా శాఖ మంత్రే కదా. అంటే ఆయన దగ్గర శిష్యరికం చేసినట్టే కదా. నిన్నటి వరకు కాంగ్రెస్ లో చేరక ముందు రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు? టీడీపీలో ఉన్నారు కదా. ఆయన దగ్గర శిష్యరికం చేసింది కదా. మరి చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవచ్చు కదా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసి వీళ్ళిద్దరు నేర్చుకోవాలి కదా. వీళ్ళు నేర్చుకోవట్లేదు. ఏం చూసి నేర్చుకోవాలా? పెన్షన్ పెంచే విషయంలో నేర్చుకోవాలి కనీసం. ఆయన భారతదేశంలోనే పెన్షన్ పెంచే విషయంలో గొప్ప మనసున్న వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు నాకు కనిపిస్తున్నాడు. పెన్షన్ పెంచే విషయంలో నేను ఇతరత్ర విషయాల మీద నేను విశ్లేషణ చేస్తలేను. పెన్షన్ల గురించే నేను వచ్చాను కాబట్టి పెన్షన్ల గురించే నేను మాట్లాడాలి, పెన్షన్ గురించే నేను విశ్లేషణ చేయాలి. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు. ఎట్లా? ఇగో నేను 30 ఏళ్ళ ఆయనతో MRPS వర్గీకరణ మీద ఉన్నవాడి పరిచయాలతో దృష్టి పెట్టుకొని నేను చంద్రబాబు నాయుడు గారిని 2024 ఎన్నికల సందర్భంగా కలిశాను. అప్పటికే ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి. 2023లో ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయినాక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే ప్రతిపక్షానికి కేసీఆర్ అయ్యిండు. ఇక్కడ పాలన కొనసాగుతున్నప్పుడు అక్కడ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల సమయంలో నేను అక్కడికి వెళ్ళి చంద్రబాబు గారిని కలిశాను. తేదీ 21 ఏప్రిల్ 2024లో కలిసి నేను 3 విజ్ఞప్తులు చేశాను వినతి పత్రంలో. నేను కలిసినప్పుడు నేను ఒక్కరిని పోలే, 100 మంది వికలాంగులకు పైగా వెళ్ళి ఆయనను కలిశాను. నేను ఆయన కోరింది ఏంటంటే, సార్ మీరు పెద్ద మనసు చేసుకోండి, తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు వికలాంగులకు 6,000 ఇస్తామని ఒప్పుకున్నారు, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు 4,000 ఇస్తామని ఒప్పుకున్నారు సార్. దయచేసి మీరు ఈ 2 అంశాలను మీరు కూడా ఇక్కడ పరిష్కరించండి సార్ అని చెప్పాను. ఓకే కృష్ణ, తప్పకుండా నేను మాటిస్తున్నా, 6,000 4,000 నేను ఇచ్చి తీరుతాను అని అన్నాడు. మూడో విషయం దృష్టి పెట్టుకున్నాను నేను. సార్ నాకు ఇప్పుడే ఒక సమస్య ఎదురైంది, ఆ సమస్య కూడా మీరు ఆ మానవత్వంతో అర్థం చేసుకోండి సార్. కండరాల క్షీణత అనే వ్యాధిగ్రస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు సార్. వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే వాళ్ళు మంచం నుంచి దిగలేరు సార్. దయచేసి వాళ్ళు ఒక దోమ కొట్టినా ఒక ఈగ వల్ల దులుపుకోలేరు సార్. వాళ్ళు రోజు రోజు క్షీణించి చనిపోతారు సార్. బతికినంత కాలమన్నా వాళ్ళు కొద్దిగా ఇబ్బంది లేకుండా బతకాలంటే వాళ్ళకు నెలకు 15,000 రూపాయలు పెన్షన్ సార్ అని చెప్పి నేను విజ్ఞప్తి చేశాను. ఓకే కృష్ణ, నేను వాళ్ళకు 15,000 ఇస్తాను అని అన్నాడు. ఇక్కడ 3 అంశాలు. ఒకటి 6,000 వికలాంగులకు ఇస్తా అన్నాడు, 2 4,000 వృద్ధ వితంతులకు వస్తా అన్నాడు, కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తాను అని అన్నాడు. ఓ మీ అన్నగా చెప్తున్నా, మరి అదే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో కూడా పెట్టాడు. 6,000 వికలాంగులకు, 4,000 వృద్ధుల వితంతులకు, అదే సమయంలో కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళకు 15,000 ఇస్తాను. ఎప్పటి నుంచి ఇస్తాడు? ఈ మేనిఫెస్టో పెట్టింది ఎప్పుడంటే ఏప్రిల్ నుంచి ఇస్తాను. నేను కలిసింది ఎప్పుడు? ఏప్రిల్. ఏప్రిల్లో ఆయన హామీ ఇచ్చిండు, ఏప్రిల్లో మేనిఫెస్టో పెట్టిండు, ఏప్రిల్ నుంచే వర్తింపజేస్తా ఉన్నాడు. మేలో ఎన్నికలు జరిగినాయి, ఫలితాలు వచ్చినాయి, జూన్లో ముఖ్యమంత్రి అయింది. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పాలంటే జూన్లో ఇవ్వద్దు పెన్షన్ పెంచి, జూలైలో కూడా ఇవ్వద్దు, ఆగస్టు కూడా ఇవ్వద్దు. కానీ ఆయన పెద్ద మనిషి ఏం చేసుకున్నాడంటే, నేను అధికారంలో జూన్లో వచ్చాను కదా, ఇప్పటి నుంచి పెన్షన్ పెంచి ఇవ్వడం న్యాయం కాదు. నేను హామీ ఇచ్చింది ఎప్పుడు? ఏప్రిల్లో. హామీ ఇవ్వడం వల్ల నన్ను నమ్మి ఓట్లేసింది ఎప్పుడు? మేలో. కాబట్టి నేను హామీ ఇచ్చిన కాడ నుంచి నేను అమలు చేయాలి. కాబట్టి నేను పెన్షన్ ఏప్రిల్ నుంచే పెన్షన్ పెంచిస్తా అని చెప్పి ఏప్రిల్ నెల మే నెల కలిపి జూన్ది 18,000 రూపాయల పెన్షన్, 3 నెలల పెన్షన్ వికలాంగులకి ఇచ్చేశాడు. 4,000, 4,000, 4,000 పెన్షన్ వృద్ధులు వితంతులకు వాళ్ళకి ఇచ్చేసేశాడు. 15,000, 15,000, 15,000, 45,000 పెన్షన్ వాళ్ళకు ఇచ్చేశాడు. ఇప్పుడు మీరు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి అమలు చేస్తుంటే, రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చింది పక్కన పెడదాం, డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం చూస్తే ఇది మోసం చేసినట్టు కదా ఈ వర్గాలను. ఆయన ఏమో వెనకకు పోయి ఇచ్చిండు, ఈయన 20 నెలలు గడిచినా ఇవ్వట్లేదు. దీనివల్ల ఒక్కొక్కరు నా వికలాంగ సమాజం 20 నెలల్లో 40,000 నష్టపోయింది. ఒక్కొక్కరు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు 40,000 నష్టపోయింది. యావరేజ్ గా నెలకు 1000 కోట్లు నష్టపోయింది. 20 నెలలుగా 20,000 కోట్లు నష్టపోయింది. ఈ 20,000 కోట్ల రూపాయల డబ్బు వీళ్ళకి చెందాల్సిన డబ్బు ఎవరికి పోయింది? రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు, మా ప్రభుత్వం వచ్చినాక రైతు రుణమాఫీ కింద 20,000 కోట్లు కేటాయించము అని అన్నాడు. అంటే ఎవరి డబ్బు ఎవరు కేటాయించినట్టు? 20,000 కోట్లు వీళ్ళకి చెందాలి, 20,000 కోట్లు వాళ్ళకి ఇచ్చిందని చెప్తున్నాడు. మరి ఎవరి డబ్బు? కాళ్ళు లేని వాళ్ళ డబ్బా, కళ్ళు లేని వాళ్ళ డబ్బా, చేతులు లేని వాళ్ళ డబ్బా, నోరు లేని వాళ్ళ డబ్బా, ముసలి డబ్బా దోసి ఉన్నోళ్ళకి పెట్టడం? ఒక సామెత ఉన్నది, ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళకి పెట్టాలని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వము లేని పేద వర్గాల పెన్షన్ తీసి ఉన్న భూస్వాములకు కట్టబెట్టింది అనడానికి ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం కూడా మీరు మర్చిపోద్దని అనుకుంటున్నాను. ఈ విషయంలో 20 నెలలుగా పెన్షన్ ఎందుకు పెంచలేదో మాట్లాడని కేసీఆర్, ఇంకా రేవంత్ రెడ్డి గారిని రైతు రుణమాఫీ మీద ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు రైతుల రుణమాఫీ కోసం 20,000 కోట్లే కేటాయించిండ్రు, ఇంకా 10,000 కోట్లు కూడా కేటాయించాలి కదా, అది ఎప్పుడు కేటాయిస్తావో చెప్పు అని ఈయన అడుగుతున్నాడు. అంటే 20,000 కోట్ల రూపాయలు వృద్ధుల, వితంతుల, వికలాంగుల పెన్షన్ గురించి మాట్లాడని కేసీఆర్ భూములున్న వాళ్ళ ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాడంటే, రేవంత్ అయినా భూములున్న వ్యక్తే, కేసీఆర్ అయినా భూములున్న వ్యక్తే. కాబట్టి వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకుంటున్నారు, పేద వర్గాల ప్రయోజనాలు కాపాడటం లేరు కాబట్టి పేద వర్గాల బిడ్డగా రోడ్డు మీద రావాల్సి వచ్చిందని కూడా మీరు మర్చిపోద్దు. వీళ్ళ కోసం నేను రోడ్డు మీద రావాల్సి వచ్చింది. మీ అన్నగా చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కాబట్టి ఇప్పుడే నేను వికలాంగుల కోసం రాలే.
MRPS కు వికలాంగుల మధ్యలో 18 ఏళ్ల అనుబంధం ఉన్నది. ఇప్పుడు వచ్చిన కాబట్టి ఇప్పుడే మాట్లాడుతున్నాను అనుకోబాకండి. 18 ఏళ్ళుగా MRPS వాళ్ళ కోసం కొట్లాడుతున్నారు. MRPS రానంత కాలం పెన్షన్ల పెంపుదల అనేది వాళ్ళ ఇష్టమే, ఎప్పుడు ఒక హక్కుగా సాధించుకోలే. 2007 నుంచి వికలాంగులకు నాకు అనుబంధం, MRPS మధ్యలో నాకు అనుబంధం ఉన్నది. సాక్ష్యం చెప్తున్నా. ఒకరోజు 2007లో నేను విశాఖపట్నంలో మీటింగ్లో పాల్గొన్నప్పుడు ఒక 10 మంది వికలాంగులు వచ్చి, "అన్నా, నువ్వు అన్ని చేస్తున్నావు, మా వికలాంగుల పెన్షన్ పెరిగేటట్టు చూడు" అన్నారు. ఎంత పెరిగితే బాగుంటుందని నేను అడిగా. ఒక 1500 రూపాయలు పెన్షన్ పెంచేటట్టు చూడు అన్నారు. అసలు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు పెన్షన్ అని అడిగా. 200 ఇస్తున్నారు అన్నారు. 2007లో జూలై నెలలో నన్ను వికలాంగులు కలిసినప్పుడు 200 పెన్షన్. వాళ్ళు నన్ను సాధించమని ముందుకు నడపాలనుకున్నది 1500 పెన్షన్. కానీ అసలు వాస్తవం ఏంటంటే, అధికార పక్షం ఎక్కడ విఫలమైందో, ప్రతిపక్షాలు ఎక్కడ విఫలమైందో ఒక విషయం చెప్తున్నాను నేను. 2004 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక అంశం ఉంటది. TDP ప్రభుత్వం 75 రూపాయలు పెన్షన్ ఇస్తున్నది, కాంగ్రెస్ కనుక అధికారంకి వస్తే దానికి 150 కలిపి 225 ఇస్తామని ఉంటదంట. TDP 75, కాంగ్రెస్ 150 కలుపుతానన్నది. ఎంత అవుతుంది? 225 వస్తుంది. మరి రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయింది ఎప్పుడు? 2004లో. ఇవ్వాల్సింది ఎంత? 225. మరి ఇస్తున్నది ఎంత? 200. ఎప్పటి వరకు? నేను వికలాంగులతో కలిసిన 2007 జూలై వరకు 200 పెన్షన్ ఇస్తున్నాను. అంటే 25 రూపాయలు భారం అయిపోయింది కదా కాంగ్రెస్కు. మరి 25 రూపాయలు ఎందుకు తగ్గించడం అని చెప్పి ప్రతిపక్షాలు అడగాలి కదా. కాంగ్రెస్ కోమో 25 రూపాయలు భారం అయితే ప్రతిపక్షాలు ఎందుకు ఇవ్వలేదని మాత్రం అడగలేని పరిస్థితిలో నాకు 1500 పెన్షన్ కోసం కొట్లాడమని చెప్పి నాకు విజ్ఞప్తి చేశారు. నేను అనుకున్నా, వీళ్ళకి చేయకపోతే ఇంకెవరికి ఎందుకు చేయాలని చెప్పి అప్పుడే ఆ ఉద్యమం నడపాలనుకున్నా, వికలాంగుల కోసం సంఘం ఏర్పాటు చేయాలనుకున్నా. ఆ సంఘమే 2007 ఆగస్టులో వికలాంగుల హక్కుల పోరాట సమితి రూపంగా అప్పుడే ఏర్పడింది. ఆ సంఘం ఆధ్వర్యంలో నెలల పాటు తిరిగి తిరిగి హైదరాబాద్లో 2007 నవంబర్ 26న.